ఏం కుమారి బుట్ట పట్టుకుని వచ్చావు?
పిన్ని కుంకుడుకాయలు ఏరమంది బావా.
కుంకుడుకాయలా?
రేపు ఎల్లుండి వెళ్ళిపోద్దట కదా, అందుకే ఏరమంది.
అక్క కుంకుడుకాయలు ఏరుదామైతే పదా. పద. కుంకుడుకాయలు ఎండిపోయినాయి కుమారి బాగా.
మళ్ళీ అక్కడ కింద పడిపోయింది సపోటా చెట్టు కింద.
అవే అవి ఏరాలి అవి కింద అంతాను.
సపోటా చెట్టు కింద ఉందా కదా, రాలిపోయాయి కొన్ని.
సపోర్ట్ సెట్ కింద.
ఉమ్.
సరేలే ఏరుదాం. కుమారి గుత్తులు గుత్తులు ఉన్నాయి, అగో పైన అయితే ఉన్నాయి, ఎండిపోయినాయి.
ఆ. ఉమ్.
ఇగో చూడు,
అవును ఉన్నాయి గుర్తు గుర్తులు.
గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి కానీ అగో అవన్నీ ఎండిపోయినవే, బాగా గుత్తులు గుత్తులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకి ఏరడానికి అయితే రావట్లేదు, ఆ పైన అయితే తీయడానికి అయితే అవ్వట్లేదు.
ఉమ్.
అయితే ఇప్పుడు మనం కిందే ఏరుకోవాలి కుమారి.
ఉమ్. కింద పన్ను.
చూడు ఏరు పడిపోయినవే మనం ఏరుకోవాలి. మన సపోర్ట్ సెట్ కిందే మొత్తం పడతాయి. ఇగో జాగ్రత్త, మంచివి మంచివి ఏరు కుమారి.
ఉమ్.
సపోటా పింజులు అయితే బాగానే ఉన్నాయండి. ఇగోండి సపోటా పూత అండ్ కాయలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్దవే ఉన్నాయి. ఇటు సైడ్ లేవు లాగుంది, ఇలాగా పైన ఒకటి ఉంది. ఇగోండి కాయలు అయితే ఉన్నాయి, సపోటా కాయలు బాగానే కాసాయి చాలా. మనమైతే తీస్తాం కదా, మీకు వీడియోలో చూపించాము. మరి జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఇగోండి కాయలు అయితే పెద్ద పెద్ద పాల సపోటా అండి ఇది, కోలగా ఉంటుంది. కోడిగుడ్లు అయ్యో పడిపోయింది, చూపిస్తే పడిపోయింది కిందకి, పండిపోయింది లాగా ఉంది. చూడండి ఎక్కువ పాలు రావట్లేదు, ఆల్రెడీ పండిపోయింది. గీతమ్మా ఇగరా నాన్న, ఇగో సపోటా ఇగో, ఎప్పుడు జాంకాయలేనా? చూడు పాలు అంటుతాయి, జాగ్రత్త కొంచెం తర్వాత మాకు పెట్టుకుందాం. ఇగోండి ఇవన్నీ కుంకుడుకాయలే మా కుమారి ఏరుతుంది. కుమారి జాగ్రత్త, పాములు కట్ట ఉంటాయి.
ఉమ్.
ఇగోండి చూడండి ఎన్ని ఏరిసిందో. జాగ్రత్త, ఇవన్నీ పడిపోయినాయి. ఇగో ఇవన్నీ ఎండుటాకుల్లో ఇవన్నీ ఉన్నాయి కుంకుడుకాయలు అయితే. కొప్పులు ఏరితే ఇంచుమించు చాలా వస్తుంది. ఇగోండి మా సపోటా పండు చూడండి, ఇది పండిపోయి ఇది పడిపోయింది. ఇగోండి ఇది సపోటా, మేము చూడలేదు. ఇగోండి విత్తనాలు, సపోటా విత్తనాలు అయితే ఇగోండి పడిపోయింది, పండు అయిపోయి.
కాయలైతే పైన ఉన్నాయి, ఇంకా పూత పింజ అయితే ఉంది బాగా. ఇంకా లేత చెట్టు కదా, ఉడిసి సంవత్సరంన్నర కూడా కాలేదు. చూడండి, సంవత్సరంన్నర అయిన చెట్టు ఇంత గ్రోత్ ఉంది. అసలు చాలా గ్రోత్ పెరిగిందండి ఇది. పాల సపోటా చాలా స్వీట్గా ఉంటుంది. అసలు ఎంత స్వీట్గా ఉందంటే అసలు పండు పండితే చాలా బాగుంటాయి. ఇగోండి కిందకి, ఇగోండి ఇక్కడ చూడండి ఎంత కాయ, చాలా పెద్ద కాయలండి. రౌండ్ ఉండవు, కోలుగా ఉంటాయి కోడిగుడ్లలాగా. వేరే మన సపోటా ఇంకా వేరే దగ్గర ఉంది కదండి, అదైతే రౌండ్ వస్తుంది. అది పాల సపోటా, అది పాల సపోటా కదా, గేదె సపోటా అంటారు దాన్ని. చూడండి ఇన్ని అయితే వచ్చాయి, చాలా ఎక్కువైతే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. కుంకుడుకాయ అండి. ఇప్పుడంటే షాంపులు గట్రా అయిపోయినాయి, షాంపులు వచ్చేసినాయి. మా చిన్నప్పుడు అయితే మాత్రం ఇవన్నీ. ఇగో కుమార్ అయితే ఏరడం అయితే జరుగుతుంది.
బావ ఇది పురుగులు కరుస్తాయి, భయం వేస్తుంది మరే నేను.
ఊహే చూడండి సేమలు అయితే ఇది ఇది ఏదో పురుగులు అండి, చాలా కరిసేస్తున్నాయి అసలు.
అగో
ఇంకో మరి కరుస్తున్నాయా? కుంకుడుకాయలు అయితే ఉన్నాయి కానీ చాలా ఉన్నాయి చూడండి, అందులోనే ఉన్నాయి, పాకిరేస్తున్నాయి కుమారికి.
కరుస్తున్నాయి అగో ఇప్పుడే ఏరాను కానీ ఇగో చేయికి పాకిరింది.
మొత్తం ఏరడానికి అయితే అవ్వట్లేదు,
చాలే బావా, బా సచ్చింది బావా.
కరిసింది.
అందుకు చాలే పదండి.
సరిపోతుందిలే కుమారి. ఇంత అయితే వచ్చాయి షాంపులు. ఇవన్నీ పెడితే యాక్చువల్ ఏంటంటే నాలాగే పండెంటికలు అయిపోతున్నాయండి. నాకు కూడా అట్లనే చూస్తున్నారు కదా, ఎవరినో ఎందుకు పెట్టాలి.
జుత్తు ఊడిపోతుందట.
నాదైతే <clears throat> పండెంటికలు ఇలాగే అయిపోయినాయండి. లేనిపోని షాంపులు పెట్టేసి అన్నీ. అసలు యాక్చువల్లీ కుంకుడుకాయలు మేము ఉంచుకొని దగ్గరలో ఇలా పెట్టుకొని కూడాను మేము ఖచ్చితంగా ఏంటంటే మేము రాయము, ఇలా షాంపులకే మేము ఎక్కువ అలవాటు అయిపోయినాము. ఇది మా అక్క హైదరాబాద్లో ఉంటుంది కదా, అదేనండి ఉన్నోళ్ళకి ఏమొచ్చేసి దీని విలువ తెలియదు, లేని వాళ్ళకి సిటీ వాళ్ళకే ఇప్పుడు ఎక్కువ. ఎందుకంటే సిటీ వాళ్ళే ఎక్కువ ఇప్పుడు అంబళ్ళు తినడం, పాత పద్ధతులు పాటిస్తున్నారు. మేము మాకు అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి మేము ఈజీగా తీసుకుంటాం ఈ వీటిని. మా అక్క ఏమొచ్చేసి ఇవి ఇంతకు ముందు కూడా ఏరిందండి అసలు. ఇంక ఇన్ని ఉంటాయండి ఏరింది. అలాగే చెట్లలోన గట్ట మన కొత్త గుడ్లోన గట్ట ఏరింది.
ఇది బాగా ఎండబెట్టాలి బావా.
ప్లస్ ఇవి కొంచెం ఎండబెట్టి తీసుకొని వెళ్తే ఎంత బాగుంటాయి ఇవి.
ఈ పెక్క తీసి తీసుకెళ్ళిపోవడం.
పిక్క తీసేస్తారు, పిక్క తీసి కొట్టేసినా పర్వాలేదు, మనకు గుజ్జు వస్తుంది కొద్దిగా నానబెట్టేయాలి. నానబెట్టిస్తే మంచి పొంగు అయితే వస్తాయి. సొండ్రు కానీ అలాంటివి కలబెంద యాడ్ చేస్తే ఇంకా మంచిదండి. కలబెంద పెట్టుకొని ఇవి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. వచ్చే కుమారి, సేమలు కరిచేస్తాను అంటున్నావు, మళ్ళీ ఏరుతున్నావు, రా వచ్చేసి. చూడు చాలా ఎక్కువ వచ్చేస్తారు కుంకుడుకాయలు అయితే. చూడండి చూపించు కుమారి, చాలా మంచిగా వచ్చేస్తారు కుంకుడుకాయలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. చాలా అంటే ఫ్రెష్, ఎక్దమ్ ఫ్రెష్ బాగున్నాయి.
ఇల్లు పిలుపు ఇల్లు దోమలు కరిచేస్తాయి ఇల్లు. బావ పదండి ములం చెట్టు దగ్గర కూరకి తెల్లవరకి లేదు క్యారెట్ పాపకి.
ములంకాడలు తీద్దామంటావా? ఏమో కుమారి, చిన్న ఉంటాయేమో చూద్దాం రా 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 రా.
పదండి చూద్దాం.
గీతమ్మా జాంకాయ అంచటం ఆపేటమా? తోటకొస్తే కడుపు నొక్కుతాయి నాన్న, ఎక్కువ తినకూడదు, చిన్నపిల్లవు కదా, డైజెషన్ తక్కువ ఉంటుంది. చూడు పడిపోతావు కింద చూడు. చిన్నవే కుమారి, పెద్దవైతే కా
నేనంటున్నాయి బావా అన్నీ ఇప్పుడు మళ్ళీ గింజల్లాగా ఉన్నాయి.
బాగా చిన్నది. ఇది రెండోసారి పూత వచ్చింది, పూత వచ్చిందండి. ఇది చాలా అసలు చిన్న చిన్నవి, ఎక్కువైతే అప్పుడైతే ఫుల్గా ఉండేవి. ఇదే ప్లేస్లో మీకు షార్ట్ ఫిలిం చూపించాను, అంటే షార్ట్
ఇగో బావా చాలా చిన్నవి,
చేశాను, చాలా బాగా ఎక్కువ ఉండేవి. ఇప్పుడైతే ఏం లేవు.
ఇగో తీగలాగా ఉన్నాయి.
ఇదిగోండి చూడండి, చిన్న చిన్నవి తీగల్లాగా ఉన్నాయి అసలు. ఇంకోండి చాలా పెద్ద పెద్దవి, కాకపోతే ఏంటంటే ఇంకా మళ్ళీ ఇంకా వారం రోజులు అవ్వాలండి ఇది తిని బలంకి రావాలంటే. మనం తినడానికి అప్పుడు లైక్గా ఉంటుంది, ఇప్పుడు తీస్తే కక్కు కక్కు ఉంటాయి, బాగుండవు. జంట ఇరిగిపోతే తప్ప మనం తినడానికి అయితే లైక్ ఉండవు. ఇదిగోండి చిన్న చిన్నవి, చిన్న నూలు పోగుల్లాగా ఉన్నాయి. కుమారి ఇంకా లేదు, అల్ల అక్కడ ఒకటి ఉన్నట్టు ఉంది, చూద్దాంరా. ఇగోండి ఇక్కడైతే పెద్దదైతే ఉంది, బాగా లేద్ది కుమారి, చాలా లేద్ది.
లేదే బావా.
ఇంచుమించు గీతమ్మ అంత ఉంది. కిందికి పెట్టు కుమారి, అలాగుంచి తెగిపోద్ది తెగిపోద్ది నాన్న, గట్టి లాగి చూడు.
అమ్మో ఇగో
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇగోండి మా గీతమ్మ అంత పొడవుగైతే ఉంది పొలం కాడ. చూడండి ఇంకా మీదికే ఉంది కానీ కిందికైతే లేదు. కది గీత తల్లి, నీ అంత పొడవుగా ఉందా? మా గీతమ్మ అయితే ఇంకా మా తోటకు వచ్చిందంటే పులి అయిపోద్దండి, మా మాటే విందో.
గోడ
మంచి పక్వానికి వచ్చినవి అయితే తినేసి తింటుంది. ఇక్కడ ఉంటే కడుపు నొప్పి అంటుంది మళ్ళీ తర్వాత. అదండి, ఇదండి ఈరోజైతే వీడియో. కుమార్ అయితే కుంకుడుకాయలకైతే వచ్చింది. అది హైదరాబాద్ వెళ్ళిపోతుంది. ఈ కుంకుడుకాయలు అయితే మా అక్క తీసుకొని వెళ్ళిపోద్ది. వాళ్ళ ఇంటి కోసం వచ్చింది, వాళ్ళ ఇంటి పని కోసం అయితే వచ్చింది. ఈ కుంకుడుకాయలు ఆమె తీసుకొని వెళ్తుంది. కుమార్ అలా పట్టుకోకు, తెగిపోద్ది, వదిలే వదిలేసి అట్లా వదిలేసా. అదండి వీడియో నచ్చితే లైక్ అయితే చేయడం అయితే మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కొత్త వాళ్ళు చూసినప్పుడు. అందరికీ నమస్కారం. మరి ఇంతే ఈ రోజుకైతే. పద కుమారి వెళ్దాం, పద ఇంటికి వెళ్దాం.
పదమ్మా.
జాగ్రత్త నాన్న, ముళ్ళుంటాయి బంగారం. పద, బాయ్ చెప్పి అందరికీ బాయ్ అన్న, బాయ్ చెప్పు.
బాయ్.